అందరికీ నమస్కారం. జిఆర్ యాంటిక్స్కి స్వాగతం. మనకి రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఇలాగా యాభై, వంద, ఐదు వందలు, రెండు వందలు నోట్లు ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా సరే భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి, ఆఖరుసారి రెండున్నర రూపాయలండి అర. ఈ రెండున్నర రూపాయలు మనకు భారత ప్రభుత్వం బ్రిటిష్ గవర్నమెంట్లో రిలీజ్ చేసిందండి. రూపీస్ టూ అనాస్ ఎయిట్, పదహారు అనాలంటే ఒక రూపాయి, రెండు రూపాయల ఎనిమిది అనాలండి. వెనుక వైపు చూస్తే కేవలం ఎనిమిది లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇందులో ఆ రోజు ఆ రోజుల్లోనే తెలుగు భాషకే ప్రాముఖ్యత కల్పించారండి. చాలా అరుదైనటువంటి రోటు రెండున్నర రూపాయలు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. దీనికి డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. చాలా చాలా మీ దగ్గర ఉంటే భద్రపరచుకోండి. Thank you friends.